మేడ్చల్ మండలం రాజబొల్లారం గ్రామ పంచాయతీ ఘనపూర్ పరిధిలోని శ్రీ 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 క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి జాతర ఘనంగా జరిగింది. జాతర మహోత్సవాల్లో భాగంగా వెంకటేశ్వర స్వామిని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. జాతరకు విచ్చేసిన భక్తులందరికీ మేడ్చల్ మాజీ సర్పంచ్ రామన్న గారి రాజేశ్వర్ గౌడ్, చిలకరాజు తనయుడు మేడ్చల్ మున్సిపల్ ఆరో వార్డ్ కౌన్సిలర్ రామన్న గారి మణికంఠ గౌడ్ అన్నదానం నిర్వహించారు. మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగ సందర్భంగా క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి జాతర మహోత్సవాలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందని తెలిపారు. కనుమ పండుగ రోజు జరిగే జాతర మహోత్సవానికి మేడ్చల్ జిల్లా నుండే కాకుండా పక్క జిల్లాల నుండి కూడా భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు దయానంద్ యాదవ్, ప్రధాన కార్యదర్శి సుదర్శన్, నాయకులు మద్దుల శ్రీనివాస్ రెడ్డి, రవినాయక్, మహేష్, విఠల్ రెడ్డి, భిక్షపతి, నారాయణ, భాస్కర్, వెంకటేష్, హరికాంత్, శ్రీకాంత్, కృష్ణ భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
మన క్షేత్రగిరి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. దీనికి పెద్ద ఎత్తున సరౌండింగ్ మేడ్చల్ మండలం కాదు, పక్క మొత్తం బయట నుంచి కూడా చాలా మంది భక్తులు వస్తారు. అందరికి కూడా మంచిగా ఈవెంట్స్ కూడా బాగా జరిగినాయి. ఈ ఈ భగవంతుని దగ్గర, ఏడుకొండల వారి దగ్గర ఏది మొక్కినా మనకు అన్ని కూడా మంచిగా అన్ని కూడా ఆయన ఆశీర్వాదం ఉంటుంది. ఇది స్వయంభూ వెంకటేశ్వర స్వామి.
దేవాదాయ ధర్మాదాయ శాఖ గన్పూర్ విలేజ్ రాజబొల్లారం గ్రామం నందు వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామి వారి జాతర ఉత్సవాలు పన్నెండు నుండి పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఇరవై నాలుగు వరకు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంకు స్థానికులు మరియు అనువంశిక ధర్మకర్తలు బాకరాజు దివాకర్రావు గారు, బాకరాజు వెంకటరామారావు గారు, దివాకర్రావు గారు మరియు అందరూ సహకారంతో ఈ కార్య జాతర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
ఈసారి ఎలాంటి ఏర్పాట్లు చేశారు భక్తుల రద్దీ విషయంలో కానీ, కరోనా జేఎన్ వన్ కొత్త వేరియంట్ కూడా వస్తుంది కదా, అలాంటి పోలీస్ సిబ్బంది ఎట్లా సహకరిస్తున్నారు?
పోలీసు పోలీసు వారి పర్యవేక్షణలో శానిటేషన్ తోటి హెల్త్ సిబ్బంది సహకారంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.